మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
డాక్టర్ ప్రమోద్ అండి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి దర్శనానికి వచ్చామండి. మేము తెప్పోత్సవం, డోలోత్సవం కూడా మేము దర్శించుకున్నాము. చాలా మంది భక్తులు వచ్చారు. ఎవరికి ఇబ్బంది కాకుండా చాలా అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదొక అద్భుతమైన ఒక ఫీలింగ్ కూడా వస్తుంది. అదేవిధంగా మేము మా తరఫున అయితే ఇక్కడ అందరికీ భక్తులకు సౌకర్యార్థం మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 108 అంబులెన్స్ కూడా మేము సిద్ధంగా ఉంచాము, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. దయచేసి భక్తులందరూ కూడా ఈ భక్తి భావంతో వచ్చారు కనుక మీరు కూడా కొంచెం సంయమనం పాటించి ఈ యొక్క సిబ్బందికి, దేవాలయ సిబ్బందికి సహకరించాలి. వాళ్ళు చెప్పినట్టు వినండి, అట్లయితే అందరికీ సౌకర్యంగా ఉంటది. అందరికీ నా యొక్క మనవి అండి. Thank you.
అందరికీ నమస్కారం. నేను doctor Srinivas, deputy DMHO, Jagtial division. ప్రతి ఏడాది మాదిరిగా ఈ ఏడాది కూడా మేము 5 మెడికల్ క్యాంప్స్ అరేంజ్ చేయడం జరిగింది. మెడికల్ క్యాంప్స్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనం 24/7 సర్వీసెస్ భక్తులకు ఇవ్వడం ఒకటి. తర్వాత ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం అయినా కూడా మనం వాళ్ళని ఫస్ట్ ఎయిడ్ చేసి సమీపంలోని పిహెచ్సి కానీ షిఫ్ట్ చేయడం ఒకటి జరుగుతుంది. తర్వాత ఎవరైనా అది తలనొప్పి కానీ ఏమైనా చిన్న చిన్న ఫీవర్ కానీ ఎలిమెంట్స్ ఉంటే వాటికి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత స్పెషల్ డేస్ లైక్ తెప్పోత్సవం అని, డోలోత్సవం, కళ్యాణం దూరం కూడా నైట్ డ్యూటీస్ కూడా డాక్టర్స్ ని మేము పెట్టడం జరిగింది. వాళ్ళంతా మెయింటైన్ చేస్తా ఉన్నారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. భక్తి భావం కూడా మనకు కనిపిస్తా ఉంది. ఎవరు కూడా తొందరపడకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి. వాళ్ళు వాడే మందులు కానీ ఆ మందులు మర్చిపోవద్దు. షుగర్ వాటర్, షుగర్ మెడిసిన్స్ కానీ, ఎందుకంటే లాంగ్ స్టాండింగ్ సమ్మర్ లో ఇబ్బంది పడే అవకాశం ఉంది. బీపీ ఉన్న వాళ్ళు బీపీ కానీ, జ్వరం వచ్చిన వాళ్ళు కానీ, ఏమైనా టాబ్లెట్స్ కానీ వాళ్ళ వెంట పెట్టుకుని వాళ్ళ హెల్త్ కూడా చూసుకుంటా దర్శనం చేసుకొని స్వామి వారి ఆశీస్సులు పొందాలని, తర్వాత సిబ్బందికి, అందరి సిబ్బందికి సహకరించాలి, పోలీసు వారికి సహకరించాలి. ప్రశాంతంగా దర్శనం చేసుకొని దేవుని ఆశీస్సులతో వాళ్ళ లైఫ్ కూడా అంత మంచిగా ఉండాలని, అందరు వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.